భూపాలపల్లి పట్టణంలో ఉండేటువంటి మడేలేశ్వర స్వామి ఆలయానికి నేను గతంలో శాసనసభ్యుడిగా ఉన్నప్పుడే ఈ స్థలాన్ని కేటాయింపు చేయడం జరిగింది. మరి అదేవిధంగా మరి చాకలి ఐలమ్మ విగ్రహానికి, అదేవిధంగా ఈ కులం సంబంధించినటువంటి రజక వృత్తిలో ఉండే వాళ్ళ కొరకు ఇక్కడే దగ్గరలోనే 10 గుంటల స్థలాన్ని కొంత ఆర్థిక సహకారం కూడా ఆ రోజు అందించడం జరిగింది. మరి ఇక్కడ చాలామంది భూపాలపల్లి పట్టణంలో ఎక్కడెక్కడి నుంచో ఊర్ల నుంచి వచ్చి కూడా మరి అనేక మంది ఇక్కడ నివాసం ఏర్పరచుకున్నారు. కాబట్టి దాదాపు 6000 మంది రజక సోదరులు ఇక్కడ ఉన్నారు. వారికి కులదైవమైనటువంటి మడేలేశ్వర స్వామి ఆలయానికి అందరూ కూడా రావాలని అడుగుతా ఉన్నారు. తప్పకుండా ఆలయ నిర్మాణం జరగాలి. భవిష్యత్తులో వచ్చే సంవత్సరం వరకు ఇక్కడ ఆలయ నిర్మాణం అవుతుందని ఆశిస్తూ ఇక్కడ వచ్చినటువంటి సోదరులందరికీ ధన్యవాదాలు.